గిత్తలకు ఉండాల్సినటువంటి పుంగనూరు బ్రీడ్ యొక్క లక్షణాలు ఒక నాలుగైదు నేను చెప్తాను మీకు. ఈ పుంగనూరు బుల్ వచ్చేసి మినిమం హైట్ మన పుంగనూరుకి థర్టీ సిక్స్ ఇంచెస్ హైట్ అనేది ఉండాలండి. అయితే ఈ thirty six inches height plus తోక ఇలా నేలకి తగులుతూ తగులుతూ ఉండాలి. గిత్తకి తగినటువంటి మోపురం మోపురం కూడా తగినంత మోపురం తప్పనిసరిగా గిత్తగా ఉండాలి. అలాగే దీని హెడ్ క్వాలిటీ వచ్చేసి అడ్డకురసగాను, అలాగే పైన కొంచెం బ్రాడ్గాని, అలాగే చెవులు కూడా తమలపాకు సైజు మాత్రమే సైజు చెవులు కూడా ఉండాలి. అలాగే దీనికి కాళ్ళు మీరు గట్టిగా ఎటువంటి క్యారెక్టర్స్ ఉండాలంటే almost one feet one and half feet మాత్రమే కాళ్ళు లెగ్స్ కూడా దీనికి ఉంటాయి. అలాగే నడుము కూడా విడ్త్ కూడా మీకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా మీకు ట్వెల్వ్ ఇంచెస్ నడుము విడ్త్ ఉండాలి. అలాగే దీనికి ఎప్పుడు కూడా పుంగనూరు అనేది చూస్తే ఒంగోలు ఆవుని ఒంగోలు గిత్త మరగుజ్జు సే అయితే ఎలా ఉంటుందో సేమ్ పుంగనూరు గిత్త అదే విధంగా ఉంటుంది. చూడటానికి అందంగా ఉంటాయి. అలాగే ఈజీ టు మెయింటెనెన్స్. ఎవరైనా సరే చిన్న కారు రైతు కూడా ఇంట్లో పెట్టి మెయింటైన్ చేసుకునేటటువంటి యానిమల్ పుంగనూరు ఆవు.